ఏ విధంగా చేసుకోవాలన్నటువంటి విధి విధానాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నాడు. వశిష్ఠుల వారు జనకులకు ఇంకను ఈ విధంగా చెబుతూ ఉన్నారు. రాజా, కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత విననో తనివి తీరదు. ఈ మాసములో శ్రీ మహావిష్ణువు సహస్ర కమలములతో పూజించిన వారి ఇంట లక్ష్మీదేవి స్థిరముగా ఉంటుంది. తులసీదళముతో గాని బిల్వదళముతో గాని సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యము కలుగును. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామము నుంచి భక్తితో పూజించిన యెడల వారికి కలుగు మోక్షం ఇంతంతా కాదు. అటులనే బ్రాహ్మణులకు బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనం పెట్టి తాను భుజించినట్లయితే సర్వ పాపములు కూడా తొలగిపోతాయి. ఈ విధంగా కార్తీక స్నానముల దీపారాధనలు చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏ గుడికైనా వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారములేను చేసిన వారి పాపములన్నీ కూడా నశించిపోతాయి. సంపత్తి గలవారు శివకేశవుల ఆలయములకు వెళ్ళి భక్తితో దేవార్చన, అదేవిధంగా హోమాదులు దాన ధర్మములు చేసినచో అశ్వమేధ చే అశ్వమేధము చేసినంత ఫలము దక్కుటేగాక వారి వారి పితృదేవులకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. శివాలయములో కానీ విశ్వ విష్ణు ఆలయములో కానీ జెండా ప్రతిష్ఠించినచో యమకింకరులు దగ్గరకు రాలేరు. సరికదా పెనుగాలికి ధూళిరాసు ఎగిరిపోయినట్లే కోటి పాపములైనా పటాపంచలైపోతాయి. ఈ యొక్క కార్తీక మాసములో తులసి కోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారముల ముగ్గులు పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వాటిపై ప్రమిదను ఉంచి నిండా నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరకుండా ఉండవలను. దీన్నే నందాదీపమందురు. ఈ విధంగా చేసి నైవేద్యమిది కార్తీక పురాణము చదువుచుండినలా హరిహరులు సంతసించి కైవల్యము సంగతులు. అటులనే కార్తీక మాసములో ఈశ్వరునికి జిల్లేడు పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగుతుంది. సాలగ్రామునకు ప్రతినిత్యము గంధము పట్టించి తులసీదళముతో పూజించవలెను. ఏ మనుషుడైతే ధనము ధనబలం ధనబలము కలిగి కార్తీక మాసమందు పూజాదులు సలపడు ఆ మానవుడు మరు జన్మలో శునకమై తిండి దొరకక ఇంటింటికి తిరిగి కర్రతో దెబ్బలు తింటూ నీచ స్థితితో చచ్చును. కావున కార్తీక మాసం నెలలో నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారమైనా చేసి శివకేశవులను పూజించిన మాసఫలం కలుగును. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమును ఆచరించి తరింపుమని చెబుతున్నాడు. ఏడవ అధ్యాయం సమాప్త. ఈ కార్తీక మాసములో కనీసం కార్తీక మాసం అంతా కూడా ఆచరించని వాళ్ళు కార్తీక మాస సోమవారం ఒక్క రోజైనా ఈ యొక్క కార్తీక మా